అన్న అన్న, మీరు ఓటు దేనికి వేస్తుర్రు?
ఇంకా దేనికేస్తానా, మా బీజేపీ పార్టీకే.
బీజేపీ తెలంగాణలో చేసిన ఒక మూడు మంచి పనులు చెప్పవచ్చు కదా.
మూడేందన్నా, 30 మంచి పనులు చేసింది.
ఏ మాకు 30 అవసరమే, ఒక మూడు చెప్పు కదా. ఏందన్న ఆలోచిస్తున్నావు?
అంటే మస్తు మంచి పనులు చేసిందన్న, ఏ చెప్పామని ఆలోచిస్తున్నా.
అరే నీ ఓవరాక్షన్ ఆపలేవు, ఒకటన్నా మంచి పనులు చేసింది చెప్పువయ్యా.
సరే చెప్తా కానీ ముందు ఆ కెమెరా ఆఫ్ చేయమని చెప్పానా?
కెమెరా ఆపే బాబు, కెమెరా ఆపు. చెప్పన్నా.
నువ్వు ఏదో కెమెరా పెట్టి బీజేపీ చేసిన మంచి పనులు చెప్పు చెప్పంటే నేనేం చేయను. బీజేపీ పార్టీ మన తెలంగాణకు నయా పైసా కూడా చేసింది ఏం లేదు. నేనేం చెప్పాలో చెప్పు, నువ్వు చెప్పు చెప్పు అనవాడు. 10 ఏళ్ళు పాలించినా కూడా మా పార్టీ దేశానికి చేసింది ఏం లేదన్న. చెప్పుకోవడానికి మాకే సిగ్గు అనిపిస్తుంది. కట్టర్ బీజేపీ అభిమానిగా చెప్తున్నా, మీరు ఇంకోసారి మైకులు పెట్టి మీ బీజేపీ పార్టీ ఏం చేసింది చెప్పురి చెప్పురి అని మైకులు పెట్టి అడగకురన్న. చెప్పుకోవడానికి మాకే ఇజ్జత్ పోతుంది.
రావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో.